ఈ తులారాశి వారికి ఈ వారంలో మొత్తం 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఎక్కువ సుఫలితాలను, లాభాలను ఈ వారంలో మీరు అందుకుంటారు. లాభములో కేతువు సంచారం వల్ల నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. భగవంతుని ఆశీస్సులు కూడా అందుకుంటారు. దశమంలో బుధ సంచారం వల్ల వ్యాపారాభివృద్ధి, ఆర్థికాభివృద్ధి, బ్యాంకు లావాదేవీలు అనుకూలంగా ఉన్నాయి. అష్టమంలో శుక్ర సంచారం వల్ల ఆకస్మికంగా ఒక లాభాన్ని లేకపోతే ఒక అవకాశాన్ని చేజిక్కించుకుంటారు. స్త్రీజన సహకారంతో సంతోషంగా కాలం గడుపుతారు. షష్టమంలో శని సంచారం వల్ల రుణ రోగ శత్రు విముక్తిని పొందుతారు. కుటుంబంలో శుభకార్యాలు, మీ ఆలోచనలు కొన్ని కార్యరూపం దాల్చడం, వ్యవసాయ రంగంలో అధిక లాభాలు అందుకునే సూచన కనిపిస్తుంది. పంచమంలో రాహువు సంచరిస్తున్నాడు. మీ ఆలోచనలు కొన్ని బాగుండవు. దురాశతో కూడినటువంటి కొన్ని కార్యక్రమాల వల్ల మీరు ఇబ్బందులు కొని తెచ్చుకునే వారు అవుతారు. విదేశీ వ్యవహారాలు కూడా మీకు ప్రతికూలంగా ఉంటాయి. ఈ రాశి వారికి వారంలో బుధ, గురు, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో మినుములను శనివారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో శ్రీ సూక్తము, శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా తులారాశి వారు కనకదుర్గాదేవిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. వృశ్చిక రాశి వారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారంలో 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ మీరు ధైర్యంగా చాలా కార్యక్రమాలు ఈ వారంలో పూర్తి చేస్తారు. సంతోషంగా మంచి ఫలితాలను అందుకుంటారు. లాభములో కుజుడు సంచరిస్తున్నాడు. గట్టి పోటీని ఎదుర్కొంటారు. శ్రమతో అనేక కార్యక్రమాలు పూర్తి చేస్తారు. అంతిమ విజయం మీదే అని తెలుసుకోండి. లాభములో కేతువు సంచరిస్తున్నాడు. నిరాడంబరంగానే నిజాయితీగానే మీ కార్యక్రమాలంతా కూడా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. మంచి ఫలితాలను అందుకుంటారు. అధికారుల నుంచి అభినందనలు అందుకుంటారు. తృతీయంలో చంద్రుడు సంచరిస్తున్నాడు. మనసుకు నచ్చే విధంగా 1-2 కార్యక్రమాలు చేస్తారు. సంతృప్తికరంగా సద్వినియోగం చేసుకుంటారు. సంతోషంగా కాలం గడుపుతారు. పంచమంలో శని సంచారం వల్ల జన సహకార లోపం, కుటుంబంలో అశాంతి, మీ ఆలోచనలు కొన్ని కలిసి రాకపోయే పరిస్థితి కనిపిస్తుంది. అష్టమంలో గురు సంచారం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు, ఆత్మీయులతో అభిప్రాయ భేదాలకు అవకాశం కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో కొన్ని శనగలను గురువులకు గురువారం రోజు దానం చేయండి. స్తోత్ర పారాయణం విషయంలో గురుచరిత్ర పారాయణం చేయండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా దత్తాత్రేయ స్వామివారిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. ధనుస్సు రాశి వారు. ధనుస్సు రాశి వారికి ఈ వారంలో 3 గ్రహాలు మాత్రమే అనుకూలంగా ఉన్నాయి. అయినప్పటికీ మంచి ఫలితాలను, లాభాలను మీరు అందుకుంటారు. అష్టమములో బుధ సంచారం వల్ల జన సంబంధాలు బాగా పెరుగుతాయి. ఆకస్మికంగా నూతన అవకాశాలు అందుకుంటారు. వ్యాపారాభివృద్ధి, ఉద్యోగములో పదోన్నతులు, ఆర్థిక బలాన్ని పుంజుకునే విధంగా ఉంటుంది. సప్తములో గురు సంచారం వల్ల సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. విద్యా సంబంధమైన విషయాల్లో మంచి ఫలితాలను అందుకుంటారు. పేరు ప్రఖ్యాతులు, గుర్తింపు కూడా ఈ వారంలో మీకు అనుకూలంగా ఉంటుంది. తృతీయంలో రాహు సంచారం వల్ల జన సహకారం, విదేశీ వ్యవహారాలు, నూతన వ్యాపారాలు, నూతన ఉద్యోగాలు అనుకూలంగా ఉన్నాయి.
చతుర్థములో శని సంచారం వల్ల అర్ధాష్టమ శని దోషం వల్ల ఇంటిలో పనివారము అశాంతికి అవకాశం ఉంది. కొంతమంది పనివారి సహకార లోపం స్పష్టంగా కనిపిస్తుంది. సప్తమంలో రవి సంచారం వల్ల తండ్రి ఆరోగ్యం విషయంలో కానీ లేక అధికారులతో అభిప్రాయ భేదాలు కానీ ప్రభుత్వ పనులు వాయిదా పడే సూచన కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో సోమ, మంగళ, బుధవారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో 1 కేజీ నల్లద్రాక్ష కానీ నేరేడు పళ్ళను కానీ వయోవృద్ధులకు శనివారం రోజు దానం చేయండి. స్తోత్రపారాయణం విషయంలో నిత్యం బిల్వాష్టకం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ఈ ధనుస్సు రాశి వారు శివపార్వతులను దర్శించి నమస్కరించుకోవడం వల్ల సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు.